Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది బిగ్ బాస్కే ఎరుకని చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే పాపం అభయ్ని బిగ్ బాస్ హౌస్లో మూడవ వారం చీఫ్గా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. కానీ అనూహ్యంగా బిగ్ బాస్ పెద్ద నిర్ణయం తీసుకొని అభయ్ని చీఫ్ నుండి తొలగించారు. ఇక అభయ్ని చీఫ్ నుండి తొలగించడానికి రీజన్ ఏంటి అంటే, బిగ్ బాస్ వీళ్ళకి రేషన్ ఇచ్చినప్పుడు మీ రేషన్ని మీరే జాగ్రత్త పలుచుకోవాలని చెప్పి నిఖిల్ టీంకి అలాగే అభయ్ టీంకి బిగ్ బాస్ తెలియచేశారు. అయితే పాపం అభయ్ మంచితనమే తనకి శత్రువు అవుతుందని చెప్పాలి. ఇక అభయ్ నిఖిల్ దగ్గరకు వచ్చి, నిఖిల్ మనం దొంగతనం చేసుకోవద్దు, మీ టీం వాళ్ళు మా టీంని చెయ్యొద్దు, మా టీం వాళ్ళు మీ టీంలో దొంగతనం చెయ్యరు, ఎవరి రేషన్ వాళ్ళే జాగ్రత్తగా ఉంచుకుందామని చెప్పాడు. దీంతో బిగ్ బాస్కి కోపం వచ్చి వెంటనే అభయ్ని కన్వెక్షన్ రూమ్కి పిలిచి, నేనేం చెప్పానో నువ్వేం చేస్తున్నావు అభయ్, చీఫ్గా నువ్వు ఎలా ఆడాలని నీకే తెలీదు, అలాంటప్పుడు నువ్వు హౌస్లో చీఫ్గా ఎలా వ్యవహరిస్తావంటూ బిగ్ బాస్ అభయ్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అభయ్ని చీఫ్ నుండి తొలగించారు. ఇక బిగ్ బాస్ ఏమనుకున్నాడంటే, ఎవరైతే రేషన్ కోసం దొంగతనం చేసుకుంటే అప్పుడు గొడవలు అవుతాయి కదా అని అనుకున్నాడు. కానీ బిగ్ బాస్ అనుకున్నది ఒకటి, అభయ్ చేసింది ఇంకొకటి. కాబట్టి పాపం అభయ్ని బిగ్ బాస్ హౌస్ నుండి చీఫ్గా తొలగించారు. అలాగే ఈ వారమే పాపం నామినేషన్లోకి వచ్చాడు. మరి మొత్తంగా అభయ్ని చీఫ్ నుండి తొలగించడంపై బిగ్ బాస్ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.